గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై కేటీఆర్,
ఈరోజు మన జిల్లాల గ్రామంలో మన జిల్లా స్థాయి మరియు మండల స్థాయి నాయకులు మరియు మన గ్రామ brs నాయకుల ఆధ్వర్యంలో నన్ను ktr sena గ్రామ శాఖ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. కావున ఇలా ఈ కార్యక్రమానికి సహకరించిన మరియు నన్ను ప్రోత్సహించడానికి వచ్చిన గ్రామ నాయకులకు మరియు పెద్దలకు అందరికీ, యువతకు పేరు పేరున నా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ktr sena అధ్యక్షుడిగా నేను నియమి నియమించిన బాధ్యతలు స్వీకరించిన తరపున మన ktr sena యూత్ని బలోపేతం చేసి మన పార్టీని ముందంజలో ఉంచుతానని ఈ కార్యక్రమం తరపు నుండి నేను చెప్తున్నాను.
జై తెలంగాణ, జై కేటీఆర్.
జై జై తెలంగాణ.